మా పేరు గొంతు మాధురి ప్రియ అమ్మ పేరు ప్రమీల ఈరోజు మేము మా మమ్మీకి కోర్టు వాయిదా ఉందని చెప్పని ఈరోజు మధ్యాహ్నం కోర్టు దగ్గరకు వెళ్ళారు నేను మా చెల్లి చిన్న చిన్న జాబ్స్ చేసుకుంటాం ఇద్దరం జాబ్ పర్పస్ అని డ్యూటీస్కి వెళ్ళిపోయాము అయితే పన్నెండున్నర ఆ టైంలో మా ఇంటి పక్కన వాళ్ళు మా ఇంటి ముందు ఉన్న వాళ్ళందరూ మాకు కాల్ చేసి ఇల్లు తగలడిపోతుందని చెప్పేసి అని అందరూ చెప్పారు సరే అని చెప్పి మేము వెంటనే ఫైర్ స్టేషన్కి ఫోన్ చేసి వాళ్ళని పిలిపించుకొని నేను వెళ్ళాము ఆట కట్టించుకొని వెళ్ళాము తీరా వెళ్ళాక అక్కడ చెప్తున్నారు ఏంటి అంటే గొంతు సిరిల్ అనే వ్యక్తి జొన్నల్ గడ్డ సంపూర్ణం ఆవిడ ఏఎస్ఐగా చేస్తుంది ఎక్కడన్నది మాకు తెలియదు పోలీస్ స్టేషన్ ఏఎస్ఐ చేస్తుంది వాళ్ళ కొడుకు వచ్చి మొత్తం ఇక్కడ పెట్రోల్ పోసి పెట్రోల్ కూడా ఎక్కడ షాప్లో అక్కడ కొన్నారు అనేసి అని చెప్తున్నారు పెట్రోల్లో కొని మరి ఎక్కడో పట్టుకొని వచ్చేసి మొత్తం ఇల్లు మొత్తం ట్రాల్ చేశాడు ఇప్పుడు అందులో మాకు కావాల్సిన సామాన్లు కానీ మా ఇంటి డాక్యుమెంట్స్ కానీ పొలం డాక్యుమెంట్స్ అన్ని ఒరిజినల్స్ కానీ మా స్టడీ సర్టిఫికేట్స్ కానీ మా ఇంటికి సంబంధించిన అందులోనే ఉన్నాయి ప్లస్ ఏంటంటే ఆల్రెడీ ఆ ఇంటి మీద కోర్టులో కేసు అనేది జరుగుతుంది వాళ్ళు ఆల్రెడీ ఇంతకుముందు ఈ బొంతు సీరీలు అనే అబ్బాయి ఒక త్రీ మంత్స్ నుంచి వీక్లీ వన్స్ అయినా ఒకసారి వచ్చి ఇంటికి వచ్చి ఆ ఈ ఇంట్లో నాకు వాటర్ ఉంది ఏదో చేసుకుని అమ్ముకుందని చేసుకుందాం అది ఇదని చెప్పేసి మా దగ్గరకు వచ్చి మమ్మల్ని నన్ను మా చెల్లిని బెదిరించేవాడు మా అమ్మ లేని టైంలో ఇదంతా చూసి మేము సర్లే మాట్లాడదాం అది ఇదని చెప్పేసి అనుకున్నాం బట్ మేము ఏం చెప్పామంటే కోర్టులో ఉంది కదా మనకి సంబంధం లేదు కోర్టు ఎలా ఇస్తాయో ఎవరికి అలా జెన్యున్ ఎలా వస్తాలని చెప్పేసి మేము చెప్పేసి ఆయన్ని తిట్టి పంపించేసాము ఇదంతా ఆయన మనసులో పెట్టుకొని వీళ్ళు అలాగే మా డా మా డాడీ వాళ్ళ తమ్ముడు అంటే మా బాబాయ్ పిల్లలు మా బాబాయ్ వాళ్ళు వాళ్ళ భర్త పిల్లలు అందరూ కలిసి అలాగే మా మేనత్త వీళ్ళందరూ ఆ ఇంట్లో ఎప్పటి నుంచో ఉన్నారని ఆ ఇల్లు మాకు కావాలని చెప్పి మేము ఆ ఇంట్లో ఉండకూడదన్న కక్షతో కావాలని మమ్మల్ని చంపాలని ఇంతకు ముందు కూడా చాలా సార్లు మమ్మల్ని కొట్టారు చేశారు అన్నీ అయి పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగాము ఇవన్నీ అయినా కావాలని కావాలని మా ఇంట్లో ఉండకూడదని ఖచ్చితంగా మమ్మల్ని చంపాలని చెప్పి కావాలని చేశారు సో అందరూ ఎవరైనా అధికారులు ఎవరైనా ఉన్నా పోలీస్ స్టేషన్ వారు కానీ గ్రామ పెద్దలు కానీ అందరూ మా మీద దయ ఉంచి మాకు కావాల్సిన న్యాయం చేయాలని కోరుకుంటారు అంటే మీకు వాళ్ళకి ఉన్నాయా విభేదాలు అంటే ఈ ఆస్తుల సార్ పొలం అని ఇల్లు అని మాకు కావాలని చెప్పేసి ఎలాగో మా ఇంట్లో మగ మగ ఎవరు లేరు ముగ్గురు ఆడపిల్లలే నేను కొట్టి తరు మీకు పంపించేద్దామని చెప్పేసి ఎలాగో మా ఇంట్లో వాళ్ళు ఉండాలని చెప్పేసి ఎవరితో వాళ్ళు అందరికీ సపరేట్ ఇచ్చేశారు కావాలని మా డాడీ చనిపోయిన తర్వాత నుంచి గొడవలన్నీ స్టార్ట్ చేశారు డాడీ ఉన్నప్పుడు ఎవరూ రాలే మా డాడీ టూ థౌసండ్ ఎయిటీన్ లో చనిపోయారు ఆయన ఉన్నప్పుడు ఎవరూ రాలేదు ఏమవుతాడు మీకు అతను మీకు ఏమవుతాడు అన్నారీ సార్ డాడీ చనిపోయిన తర్వాత నేను రెండో భార్య నేను రెండో భార్య వాళ్ళు చెప్పి వచ్చారు అప్పుడు తెలిసింది సార్ ఆత్నూరు గొంతు ప్రేమ మా హస్బెండ్ గారు రెండు వేల పన్ననే అయ్యారు అని చనిపోయిన తర్వాత ఈ గొడవలు స్టార్ట్ అయ్యారు సార్ అప్పటి నుంచి కూడా మాకు అసలు నలభై ఎవరో ఏంటో తెలియదు వాళ్ళు కూడా ఈ నెంబర్ కలిసి మాకు వాడని వాళ్ళు ఈ కలిసి మా ఆ కలిసి ఇప్పుడు నేను భార్యను నేను పిల్లలు కానీ ఆలోచించారు సార్ అప్పటివరకు మాకు తెలియదు అసలు ఎవరు ఏంటని ఆయన చూసి పెట్టిందండి మేమే సార్ ఆ తర్వాత ఈరోజు ఏంటంటే అప్పటి నుంచి కూడా క్యాష్ రావాలి మేము కష్టపడుతున్నాము కోర్టు చేస్తున్నాం సార్ కోర్టు చేస్తున్నాం జరుగుతూనే ఉంది మళ్ళీ ఈ మధ్య మామూలుగా అబ్బాయి వచ్చి పిల్లలతో మాట్లాడారంట అయితే మా మమ్మల్ని ఏది కోర్టులో జరుగుతుందో మేము అనుకోమని చెప్పేస్తాం చెప్పిన తర్వాత సరే అని వెళ్ళిపోయిన మీ సంగతి ఏంటో చూస్తాను ఇవాళ మార్నింగ్ కూడా చిన్నపిల్లలకి కూడా ఆటోలు కలిసేసి డ్యూటీకి వెళ్తుంటే ఆటోలు కలిపేసి మీ పని మీరు వేసుకుంటున్నారు కదా నా పని నేను చూసుకుంటాను మీరు ఏం జాతర చూస్తాను అన్నట్టుగా అమ్మాయిని బెదిరించారను సార్ బెదిరించేసి వచ్చేసి మీ ఏదో అటు తర్వాత ఆ పీటోలు తీసుకొచ్చేసి ఇంటి మీదకి వచ్చేసి తగదేసిన దాంట్లో ఆరు తులాల బంగారం ఉంది ఇరవై తులాల ఎండు ఉంది ఇరవై ఇరవై ఐదు క్యాష్ ఉంది డ్రెస్సింగ్ టేబుల్ మూడు నాలుగు మంచాలు మళ్ళీ పోతే అన్నీ సర్చి ఇంటి పొలాలు పొలం కైతాలు ఇంటి కైతాలు మళ్ళీ మూడు ముచ్చు అన్నీ అన్నీ కూడా అందులో ఉండిపోయి వీళ్ళ ద్వారా నేను చాలా శాస్త్రపడుతున్నాను సార్ ఇక్కడి నుంచే కదా వీళ్ళందరూ చేసే కదంటే బొంతు రజనీ రత్నాలు వినిలు మళ్ళీ పోతే బొంతు జాన్సి పోతే జొన్నగడ్డ జొన్నగడ్డ సంపూర్ణమ్మ ఈ అబ్బాయి ఈ వీళ్ళందరితో నుంచి చాలా సంవత్సరం దగ్గర దగ్గర మా పంతొమ్మిది నుంచి కష్టపడుతున్నాను నేను ఈ రోజు జరిగినైతే ఎవరు ఉంటాయి అంటే నన్ను మమ్మల్ని మాకు ఏం సంపాదన తీసి పని కాబట్టి మాకు వీళ్ళందరినీ బయటకి తీయాలి మాకు